నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. కుశల చిత్త చేతసికాల్లో లాస్ట్ మూడు, వీటిని మూడు విరతులు అని కూడా చెప్పుకోవచ్చు. దుష్కర్మల నుంచి తప్పుకోగలిగే సమ్మావాచ, సమ్మా కమ్మంత, ఇంకా సమ్మ ఆజీవకులని మూడు చేతసికాలని విరతులు అంటారు. దీనిని అర్థం చేసుకుంటే దుష్కర్మలకు కారణమయ్యే 10 అకుశల శీలాల జ్ఞానం ఉండాలి. ఈ 10 అకుశల శీలాల్ని రెండు తరగతులుగా విభజించవచ్చు. మొదటిది జీవిత అవసరాలను తీర్చుకోవడానికి చేసే దుష్కర్మలు. రెండోది అవసరం లేకపోయినా చేసే దుష్కర్మలు. ఉదాహరణకి దోచుకోవడం కోసం ఎవరినైనా హత్య చేయడం, ఒకరి ఆ దేశంపై డబ్బులు తీసుకొని, అంటే ఎవరైనా ఆదేశం ఇచ్చారనుకోండి, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని హత్యలు చేయడం, అంటే కిరాయి హంతకులు లాంటివి. ఇంకా జీవించడం కోసం వేటగాడుగా, చేపలు పట్టేవాడిగా పనిచేస్తూ డబ్బులు సంపాదించడం. ఇలాంటి పాపకర్మలు చేస్తూ ధన సంపాదన చేస్తూ జీవిత అవసరాలను తీర్చుకోవడం అనేది మొదటి తరగతికి సంబంధించింది. అంటే జీవిత అవసరాలను తీర్చుకోవడానికి చేసే దుష్కర్మలు. ఇలా కాకుండా ఎవరిపైన విపరీతమైన కోపం కానీ ద్వేషం కానీ ఉండి హత్య చేయడం అనేది జీవిత అవసరాల కోసం కాదు. ఇలాగే అన్ని దుష్కర్మలు రెండు రకాలుగా విభజించవచ్చు. కోర్టులో తప్పుడు సాక్ష్యాలు చెప్పి డబ్బు సంపాదించడం, జీవిత అవసరాల కోసం చేసే అకుశల కర్మలు, అబద్ధాలు వాడడం, మొరటుగా మాట్లాడడం, తప్పుడు ప్రకటనలు ఇవ్వడం మొదలైన పనులు ఏదో పొందాలి అనే ఉద్దేశం లేకుండా చేస్తారు. ఇవన్నీ వాచిక దుష్కర్మలు. వాటికి జీవిత అవసరాలతోటి సంబంధం లేదు. అంటే ఇవి మాటలతోటి చెప్పే అబద్ధాలు కానీ, లేకపోతే చాడీలు కానీ, మొరటుగా మాట్లాడటం, తప్పుడు ప్రకటనలు ఇవ్వడం, ఇవన్నీ కూడా మాటలతో చేసేవి, అంటే వాచిక కర్మలు అంటారనమాట, దుష్కర్మలు. అయితే శారీరక దుష్కర్మల నుంచి, అంటే శరీరంతో చేసే దుష్కర్మల నుంచి, అలాగే వాచిక దుష్కర్మల నుంచి విరమించుకోవడాన్ని విరతి అని అంటారు. అబద్ధాలు ఆడటానికి అవకాశం ఉన్న అసత్యాలను, తప్పుడు మాటలను మాట్లాడకుండా ఉండడాన్ని సమ్మావాచ విరతి అని అంటారు. కానీ ఇలా ఉండటం జీవిత అవసరాలకి సంబంధం లేకుండా ఉండాలి.
ఒకవేళ ఇది జీవిత అవసరాలకు సంబంధించిందైతే అబద్ధాలు ఆడటానికి అవకాశం ఉన్న అసత్యాలు, తప్పుడు మాటలు మాట్లాడకపోవడాన్ని సమ్మా ఆజీవిక విరతి అంటారు. ఎవరినైనా హత్య చేయడానికి అవకాశం వచ్చినప్పటికీ అది జీవిత అవసరాలతో ముడిపడి లేనప్పుడు హత్య చేయకుండా ఉండడాన్ని సమ్మా కమ్మంత విరతి అని అంటారు. హత్య చేయడం జీవిత అవసరాలతో ముడిపడి ఉన్నట్లయితే హత్య చేయకపోవడాన్ని సమ్మ ఆజీవిక విరతి అని అంటారు. మూడు చర్యల్లోని విరతులు ఉంటాయి. అదేంటంటే సమాధాన విరతి, సంప్రాప్త విరతి, సముచ్ఛేద విరతి అని. సమాధాన విరతి అంటే పంచశీలాలను పాటిస్తూ ఉండటం వల్ల దుష్కర్మలు చేయకుండా విరమించడం. దుష్కర్మ చేసే అవసరం కలిగినప్పుడు ప్రయత్నపూర్వకంగా ఆ దుష్కర్మ చేయకుండా విరమించడాన్నే సమాధాన విరతి అని అంటాం. అలా కాకుండా అవసరం లేనప్పుడు నేను ఇది చెయ్యను అని అనుకున్నప్పుడు అది విరతి కాదు. ఉదాహరణకి ఒక సాధువు మంచి ఒక పామరుడు శీలపాలన వ్రతం స్వీకరించాడు. అంటే సాధువు నుంచి ఒక వ్యక్తి ఒకసారి అతడు ఆవు తప్పిపోయింది. ఆవును వెతుకుతూ కొండ ఎక్కుతున్నప్పుడు ఒక పెద్ద కొండ చిలువ అతని కాలిని చుట్టుకుంది. వెంటనే ఆ కొండ చిలువను చంపాలి అని కత్తి తీశాడు. పాముని చంపే లోపల అతడికి ఆ సాధువు దగ్గర నుంచి స్వీకరించిన శీలపాలన వ్రతం గుర్తుకు వచ్చి పాముని చంపలేదు. శీలపాలన వ్రత శక్తి వల్ల పాము కూడా అతడికి ఎలాంటి హాని చేయకుండా వెళ్ళిపోయింది. ఇక్కడ పామును చంపకుండా విరమించడం అనేది శీలపాలన వ్రతం పాటించడం వల్ల జరిగింది. తన ప్రాణాలకు ముప్పుందని తెలిసినప్పటికీ శీలపాలన కోసం పామును చంపకుండా విరమించడాన్ని సమాధాన విరతి అని చెప్పుకుంటాం. సంప్రాప్త విరతి ఇదేంటంటే పరిస్థితులకు అనుగుణంగా విరతిని పాటించడాన్ని సంప్రాప్త విరతి అని అంటారు. ఉదాహరణకి ఒకడు అంటే జక్కన్న అనేవాడికి అంటే అనేవాడి తల్లి జబ్బుపడింది. వైద్యుడు కుందేలు మాంసం పెడితే రోగం తగ్గుతుంది అని చెప్పాడు. అయితే ఈ జక్కన్న తన పొలంలో దొరికిన కుందేలును పట్టుకొని చంపబోయాడు. కానీ అతడు భయంతో వణుకుతున్న ఆ కుందేలును చూసి జాలిపడి చంపకుండా వదిలిపెట్టాడు. ఇంటికి వచ్చి తన రోగిష్టి తల్లి ఆమెను చూసి జాలిపడి అంటే ఆ కుందేలుని వదిలిపెట్టాడు కదా, ఇంటికి వచ్చేసరికి తల్లిని చూసి ఈ విషయం చెప్తాడు. అమ్మ, నాకు ఏది మంచిది ఏది చెడ్డది అన్న విషయం తెలిసాక నేను జీవించి ఉన్న ఏ ప్రాణిని హత్య చేయలేదు. అలా చేయడానికి నా మనసు రావట్లేదు, నాకు మనసు అంగీకరించట్లేదు, ఇంకా ముందు నేను చేయలేను కూడా ఇలా అని చెప్తాడు తల్లితోటి. అతడు చెప్పిన గొప్ప వాగ్దాన శక్తి వల్ల అతడి తల్లి రోగం తగ్గిపోయింది. ఈ సంఘటనతో ఆ మనిషి కుందేలును పట్టుకోకముందు ఎలాంటి శీలపాలన చేయలేదు. కుందేలును పట్టుకొని చంపే ముందు అతడి మనసులో ఒక్కసారిగా జనించిన దయ, కరుణ వల్ల కుందేలును చంపలేకపోయాడు. అందువల్ల దానిని సంప్రాప్త విరతి అని అంటారు, అప్పటికప్పుడు కలిగేది. మూడవది సముచ్ఛేద విరతి. ఈ లోకోత్తర చిత్తంలో కలుగు మగ్గ చిత్తంలో సముచ్ఛేద విరతికి సంబంధించి ఉంది. మగ్గ చిత్తం లభించిన కారణంగా, మనోవికారాల నుండి పూర్తిగా విముక్తి పొందిన కారణంగా విరతిని పాటించడాన్నే సముచ్ఛేద విరతి అని అంటారు. సముచ్ఛేదం అంటే అనుశయంగా ఉన్న మనోవికారాల్ని పూర్తిగా తెంచివేయడం. విరతి అంటే తప్పుకోవడం. ఈ మగ్గ చిత్తం కారణంగా అంటే మార్గఫలాలు పొందిన తర్వాత ఉండే చిత్తం, దాని కారణంగా మనోవికారాలను పూర్తిగా తొలగించుకోవడం వల్ల దుష్కర్మలు చేయకుండా తప్పించుకోవడాన్ని సముచ్ఛేద విరతి అని అంటారు. సమూలంగా ఈ పాపకర్మలు చేయడాన్ని విరమించుకోవడం ఎప్పుడు జరుగుతుంది? మార్గఫలాలు పొందినప్పుడు, అర్హంత స్థితిని పొందినప్పుడు. కుశల చేతసికాల గురించి మనం ఇప్పటి వరకు చెప్పుకున్నాం. ఈ మంచి చేతసికాలు మన మనస్సుని ప్రభావితం చేస్తాయి. అలాగే అకుశల చేతసికాలు మన మనసుని కలుషితం చేస్తాయి. రెండో అధ్యాయంలో మనం చెప్పుకున్నాం. ఈ రెండు రకాల చేతసికాల గురించి తెలుసుకున్న తర్వాత ఇప్పుడు మన మనసులను లోతుగా పరిశీలించి ఏ రకపు చేతసికాలు అంటే కుశలము అకుశలము మన మనసులో ఏర్పడుతున్నాయో తెలుసుకోవాలి. కుశల చేతసికాలకు వ్యతిరేకంగా అకుశల చేతసికాలు ఉంటాయి. శ్రద్ధ కుశల చేతసికమైతే మిథ్యా శ్రద్ధ, మిథ్యా ఎరుక, మిథ్యా సిగ్గు, మిథ్యా భయం మొదలైనవి అకుశల చేతసికాలు. మనసులో కుశల చేతసికాలు అకుశల చేతసికాలు రెండూ తలెత్తుతుంటాయి. కానీ ఒకటి ఉంటే మరొకటి ఉండదు. అకుశల చేతసికాలు వాటంతట అవే మన మనసులో జనించవచ్చు. కాబట్టి అకుశలమైన ఆలోచనలు, అకుశల చేతసికాలు, పాపకర్మలు ఈ సంసారంలో జనన మరణ చక్రంలో దీర్ఘకాలంగా తిరిగాడడానికి కారణమని ఈ పాటికి మీకు అర్థమై ఉండాలి. మనిషికి తెలివితేటలు ఉన్నాయి. ఎవరిలోనైతే పాపకర్మలు కుశల కర్మల కంటే ఎక్కువ ఉంటాయో వారికి ఈ నిబ్బాణం లభించటం దుర్లభం. నిబ్బాణం పరమం సుఖమని భగవానుడు చెప్తాడు. దానికోసం మీరెంత ప్రార్థించినప్పటికీ అది వారికి లభించదు. కాబట్టి అందరూ మంచి ఆలోచనలతోటి కుశల కర్మలు చేయాలి. మనసులో దుష్ట ఆలోచనలు చేస్తూ పైకి మంచివారిగా నటించే కపట నాటకాలు మానుకోవాలి. మన మనసుని గమనిస్తూ పోవాలి ప్రతి క్షణం. ఎప్పుడెప్పుడు ఎటువంటి చేతసికం మనలో పుడుతుందో చూడాలి. అకుశల చిత్త చేతసికం ఎప్పుడైతే మన మనసులోకి వస్తుందో, ఇది నాకు హాని చేస్తుంది, ఇది ఉండటం నాకు మంచిది కాదు, సో నేను కుశల చేతసికాన్ని పెంపొందించుకుంటాను అని అకుశల చిత్తానికి బదులు కుశల చిత్తాన్ని పెంచుకోవడానికి ప్రయత్నించాలి. మెల్లగా అలా అలవాటు చేసుకుంటూ పోతే పాపకర్మల నుంచి బయటపడతారు. నిబ్బాణాన్ని పొందడానికి మార్గం సులువవుతుంది. ఇది ఈరోజు ప్రవచనం. మిగిలిన రేపు చెప్పుకుందాం. ఇంకా సర్వచిత్త చేతసికాలు ఉన్నాయి. సో అవి ఒక 13 ఉంటాయి. రేపు చెప్పుకుందాం మిగిలినవి.